గురువులు ఎన్ని రకాలు ఉన్నారు? గురువులు వలన ఏమిటి ఉపయోగం? ఆ ఏ గురువుని మనం ఆశ్రయించాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ఉండాలి, తెలుసుకోవాలి ప్రతి వాళ్ళు. మొదటి గురువు సూచక గురువు అంటారు. బాల్యం నుండి మరి నాలుగు అక్షరాలు నేర్పించి మరి కేజీ నుండి పీజీ వరకు మరి వాళ్ళకి బ్రతుకు తెరువు కోసం బోధన చేసే గురువులు ఎందరో ఉన్నారు. ఒక్కొక్క క్లాసులోనే ఎన్నో పీరియడ్లు ఎంతో మంది ఎంతో మంది ఉంటారు. జీవితంలో ఒక ఉన్నత స్థితిలో ఉండటం కోసం ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు, ఎన్నో పాఠాలు ఎవరి సబ్జెక్టులు వాళ్ళు చెప్తూ ఉంటారు. వీళ్ళని సూచక గురువు అంటారు. వీళ్ళ ద్వారా ఏ మార్గం దొరుకుతుంది అంటే భుక్తి మార్గం తెలుసుకుంటారు. అంటే సంపాదన, భుక్తి మార్గం తెలుసుకుంటూ ఉంటారు. రెండవ గురువు వాచక గురువు అన్నారు. ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటి అని విచక్షణగా చెప్పడం, మంచి చెడు విశ్లేషించి చెప్పడం. మరి నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా, బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. వాటి ధర్మాలన్నిటి గురించి చెప్తారు వాళ్ళు. వీళ్ళ ద్వారా ఎలా జీవించాలి అనే అవగాహనకి రాగలుగుతారు. వీళ్ళని వాచక గురువులు అంటారు. మూడవ గురువు బోధక గురువు. మహామంత్రాల్ని ఉపదేశిస్తారు. లౌకికంగా కోరికలు తీర్చే వాటిని, మళ్ళీ అలౌకికంగా మోక్షానికి మార్గం చూపే వాటిని కూడా బోధిస్తారు. అంటే బాహ్యానికి పరానికి రెండిటికి కూడా కోరికలు తీర్చేటువంటి మంత్రాలను సూచిస్తూ బోధిస్తూ ఉంటారు. వీళ్ళని బోధక గురువులు అంటారు. ఈ లౌకికం నుండి అలౌకికానికి మెల్లగా అడుగులు వేయగలుగుతారు ఈ బోధక గురువు వల్ల. అంటే మనిషి బాహ్య కోరికలు కొంచెం తగ్గించుకుని అలౌకికం అంటే ఈ లోకానికి దూరంగా, అంటే బాహ్యానికి దూరంగా అంతరానికి దగ్గరగా మెల్లగా అడుగులు వేస్తూ ఉంటారన్నమాట. నాలుగవ గురువు నిషిద్ధ గురువులు అంటారు.
వీళ్ళే వీళ్ళు ఎందుకు నిషిద్ధ గురువులు అయ్యారో తెలుసుకుందాం. మారణ ప్రయోగాలు, వశీకరణాలు, వినాశనాలు ఇలాంటివి నేర్పే గురువుల్ని నిషిద్ధ గురువులు అంటారు. ఇలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళకపోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్తే అంతా ఒకరికి అపకారం చేయటమే కదా. మారణ ప్రయోగాలు, నాశనం చేసే ఇలాంటివన్నీ ఒకరి నాశనాన్ని కోరి చేసేయే కానీ శ్రేష్టమైనవి కాదు కదా. ఎప్పుడైతే ఒకరి నాశనం కోసం ప్రయత్నించాడో వాడి నాశనం ప్రారంభమైనట్టే. మన సంస్కృతి, మన ధర్మం అలా మనకు చెప్తూనే ఉంటుంది. కనుక ఆ మార్గంలోకి వెళ్ళకూడదు. ఆ గురువులని ఆశ్రయించకపోవటమే మంచిది. వాళ్ళు చిత్తాన్ని శుద్ధి చేయరు, ఇంకా చిత్తాన్ని కల్మషం చేస్తారు, విత్తాన్ని హరిస్తారు, మరి ప్రతిఫలం ఆశిస్తారు. నీకు పది లక్షల కోసం నువ్వు ఒక అక్రమాన్ని చెయ్యాలనుకుంటే వాడు ఒక లక్ష అడుగుతాడు. అట్లా ప్రతిఫలం ఆశించి ఒకళ్ళని నాశనం చేసేటువంటి ప్రయోగాలన్నీ చేయిస్తారు. అందుకని మరి సన్మార్గం నుండి దుర్మార్గం వైపు మళ్ళిస్తారు కనుక పతనమైపోతారు. కనుక పతనం అవ్వాలని ఎవరు అనుకోరు. పతనం కావాలి అనుకుంటే ఇలాంటి గురువుల్ని ఎన్నుకోవాలి. సాధారణంగా అది పతనం అనేది తెలియదు. ఒకవేళ ఎవరైనా కావాలని అనుకున్నా అది పతనం అనుకోరు. అబ్బో మనం డబ్బులు సంపాదిస్తున్నాం ఉన్నతం అనుకుంటారు, కానీ అది పతనం అనుకునే జ్ఞానం కూడా వాళ్ళకి ఉండదు. అందుకని నిషిద్ధ గురువుల్ని ఆశ్రయించకపోవటమే మంచిది. చిత్తం చక్కగా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది, సద్గతి మార్గం లభిస్తుంది. ఐదో విహిత గురువు అన్నారు. మనకి హితాన్ని కోరి సూచనలు ఇస్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. మరి నశించిపోయేటువంటి విషయభోగాల మీద ఆసక్తిని తగ్గిస్తారు. అంటే క్షణికమైన విషయభోగాలు కోసం జీవితమంతా ఖర్చు పెట్టుకునేటువంటి అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళకి బోధలు చేసి ఈ విషయభోగాల మీద ఆసక్తిని తగ్గించి సత్యమైన శాశ్వతమైనటువంటిదేదో తెలియజేసి ఆ విషయాల మీద మనసు మళ్ళించి అంతర్ముఖం చేస్తారు. అంటే అప్పుడు ఏది సత్యం ఏది అసత్యం అనే విచక్షణతో జీవిస్తాడు శిష్యుడు. అంటే విహిత గురువు చక్కని హితాన్ని కోరి సూచనలు సలహాలు ఇచ్చి ఉత్తమ మార్గంలోకి నడిపేటువంటి, జ్ఞాన మార్గంలోకి నడిపేటువంటి వాడు గనక ఆ గురువుని విహిత విహిత గురువు అన్నారు. ఆరు కారణ గురువు అన్నారు. ఈయన మోక్షం గురించి మాత్రమే చెప్తారు. ఎన్ని సుఖాలు అనుభవించినా అంతిమ లక్ష్యం ముక్తి, ఐహిక బంధాల నుండి విముక్తి అని చెప్పి శిష్యులను ఎప్పుడూ ఎరుకలో ఉంచుతూ ఉంటారు. అంటే నిత్య ఎరుకతో అంటే కర్మ యోగిలా కదిలిపోతూ ఉంటాడు శిష్యుడు. ఎందుకంటే ఎప్పుడు అలా బోధ చేస్తూ ఉంటే నీకు మోక్షమే ప్రధానం, అదే లక్ష్యం అని చెప్తూ అది ఎలా వస్తుంది అంటే మరి అన్నింటిలో ఉన్నటువంటి పరమాత్మని చూస్తూ, అన్ని వస్తువుల్లో ఉన్నటువంటి పరమాత్మ చైతన్యాన్ని చూస్తూ అనుక్షణం పరమాత్మనే లక్ష్యంగా పెట్టుకుని జీవితాన్ని గడుపుతూ ఉంటే అదే బంధ విముక్తి వస్తుంది. మరి నిత్యమైనటువంటి మోక్షం లభిస్తుంది. కనుక ఎప్పుడూ ఆ లక్ష్యం యొక్క ముక్తి గురించి చెప్తూ మరి ఇహలోక బంధాల నుండి విముక్తి కలిగిస్తూ ఉంటాడు గనక ఆయన కారణ గురువు అన్నారు. ఏడవ గురువు పరమ గురువు. ఈయన సాక్షాత్తు భగవత్ స్వరూపమే. పరిపక్వం చెందిన శిష్యుణ్ణి వెతుకుతూ వస్తూ ఉంటారు. పరమ గురువు శిష్యునికి సన్మార్గం బోధించి ఈ చరాచర జగత్తు మొత్తం వ్యాపించి ఉన్నది నేనే అని అనుభవపూర్వకంగా తాను తెలుసుకుని అహం బ్రహ్మాస్మి అనేది కేవలం పదం కాకుండా ఆ పదాన్ని నీకు ఆవాహన చేసి నీవు అనుభూతి చెందగలిగే స్థితికి తీసుకువెళ్ళే వాళ్ళే పరమ గురువులు. అంటే సన్మార్గం బోధిస్తారు. ఈ చరాచర జగత్తంతా వ్యాపించి ఉంది ఎవరు అంటే నేనే. నేనంటే ఎవరు? ఆ పరమాత్మనే జ్ఞానాన్ని చక్కగా అనుభవపూర్వకంగా తెలియజేసి అప్పుడు అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మనై ఉన్నాను అనేది ఒక కేవలమైన గొప్ప వాక్యంగా కాకుండా ఆ పదానికి చక్కగా అర్థం తెలుసుకుని ఆ అనుభూతిని చెందగలిగే స్థితికి తీసుకువెళ్ళే వాళ్ళు ఈ పరమ గురువులు. వీళ్ళు ఎక్కడో కోటిలో ఒక్కళ్ళు మాత్రమే ఉంటారు. నిజ జీవితంలో ఇలాంటి గురువు తారసపడితే సాక్షాత్తు భగవంతుడు నీతో జత నడిచినట్లే. నువ్వు వచ్చిన పని నీకు తెలియజేసి నీకు విడుదల మార్గం చూపేవాళ్లే పరమ గురువులు అని ఏడు రకాల గురువుల్ని మనకి తెలియజేశారు.
గురువు అంటే ఏది నేర్పినా ఏది తెలియజేసినా గురువు అంటారు. ఐహికంగా, లౌ లౌకికంగా, పరమార్థంగా అనేక రకాలు అన్నీ తెలుసుకోవలసినవి తెలుసుకుని ఒకటే తెలుసుకుని ఇహానికి ఒక్కటే గురువుగా మరి గురువు చెప్పిన అన్నీ విని భుక్తి కోసం ఆర్థికంగా సంపాదించడం కోసమే గురువుని ఆశ్రయించి ఇలా జీవితాన్ని గడిపితే జీవితానికి అర్థం లేదు, పరమార్థం లేదు. కనుక దానితో పాటుగా మరి బోధ గురువుల్ని, పరమ గురువుల్ని, విహిత గురువుల్ని వీళ్ళందరినీ ఆశ్రయించి పరమ పదాన్ని చక్కగా పరమ పదానికి తీసుకెళ్ళేటువంటి పరమ గురువుని ఆశ్రయించి జీవుడికి ఒక లక్ష్యం మోక్షమే లక్ష్యం కనుక ఆ లక్ష్యాన్ని పొందాలి అని తెలియజేస్తున్నారు. చక్కని ఆ గురువుల యొక్క స్థితిని వాళ్ళు మనకి ఇచ్చేటువంటి సూచనల్ని, ఎవరు ఎలాంటి గురువులు ఏంటి అనేది చక్కగా దీంట్లో మనకి తెలియజేశారు. ఓం సద్గురవే నమః.